ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు కనపడుతున్నాయి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న వాహన ప్రమాదాలు, సమస్యలకి గురయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా చలానాలు కట్టే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. హెల్మెట్లు పెట్టుకోండి, సీట్ బెల్ట్లు పెట్టుకోండి. అలాగే జాగ్రత్తగా వాహనాలు నడిపే ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు మాత్రం శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. మంచి అనుకూలంగా కనపడుతుంది. ఇక దూరపు ప్రయాణాలు కానీ లేదా మంచి మంచి ప్రయాణాలు కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడడం వల్ల కూడా మీ జీవితంలో మార్పు కనపడుతుంది. అలాగే నూతన వస్తువులు కొనుక్కునే అవకాశం కనపడుతుంది. అంటే వాహనాలు కానీ, వస్తువులు కానీ, ఆన్లైన్ షాపింగ్ కానీ, ఇంట్లో కావలసినటువంటివి ఏవైనా వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కనపడుతుంది. కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు కూడా. అలాగే ఎవరైనా సరే తప్పులు చేశారనుకోండి, ఇతరులు చేసినటువంటి లోపాలని మీరు సరిదిద్దుతారని చెప్పచ్చు. మీరు కూడా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు అనేక రకాల సమస్యల పట్ల. ఇక వ్యాపారం విషయంలో కూడా కొత్త విధానాన్ని అమలు చేయడం ద్వారా, వ్యాపారంలో తెలివితేటలు ప్రదర్శించడం ద్వారా, వ్యాపారంలో కొత్త విధానాలు నేర్చుకోవడం ద్వారా కూడా లబ్ధి లాభాన్ని పొందగలుగుతారు. ఇక వ్యవసాయదారులందరూ కూడా వ్యవసాయపరంగా అద్భుతమైనటువంటి అనుకూలతలు, వ్యవసాయంలో కొన్ని కొత్త విధానాన్ని అమలుపరచడంతో పాటుగా కొత్త విత్తనాలు కానీ అనేక రకాల విత్తనాల విధానాన్ని కూడా అమలుపరచడం, లేదా కొంచెం టెక్నాలజీని ఉపయోగించుకుని వ్యవసాయం చేయడం, మీకు గ్రాఫ్టింగ్ పద్ధతిలో ఈ యొక్క వ్యవసాయం చేయడం కూడా మీకు లాభిస్తుంది. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. సమాజ సేవ ద్వారా ప్రజల్లో చక్కని గుర్తింపు తెచ్చుకోవడమే కాదు, సమాజంలో గుర్తింపు వస్తుంది మీకు.